తొమ్మిది పది రోజుల నుంచి విజయవాడలో వచ్చినటువంటి వరదలు ఒక రెండు నుంచి మూడు లక్షల మంది బాధితులకు ఆశ్రయం కల్పించలేక వాళ్ళను వరదల్లో ముంచేశారని, వాళ్ళకు తిండి కనీస అవసరాలు తీర్చలేక వాళ్ళ దగ్గర నుంచి కూడా సర్కారు తీవ్ర విమర్శలు ఎదుర్కొంటుంటే, అధికారులను నిలదీస్తూ ఉంటే, వాళ్ళు ఏకంగా కనుక చంపలు పగలగొడుతూ ఉంటే, ఈ ఎనిమిది తొమ్మిది రోజుల నుంచి మనం చిత్ర విచిత్రాలని చూస్తున్నాం. ప్రభుత్వం వైపు నుంచి ఎంతసేపు ఉన్న క్వాలిటీగా వాళ్ళని ఆదుకుందాం, క్వాలిటీగా సర్వీస్ చేద్దాం అనే ఆస్పెక్టును ఒకవైపు పెట్టుకొని, మరొక వైపు పొలిటికల్గా ఇంకొకరిని బద్నాం చేద్దాం, పొలిటికల్గా ఇంకొకరి మీద దొబ్బేద్దాం, మనం అద్భుతంగా చేస్తున్నామని చెప్పి ఎలివేషన్స్ ఇద్దాం అనే ఇటువంటి ఎపిసోడ్కి వాళ్ళ హై ప్రియారిటీ ఇస్తూ ఉండడం నిజంగా ఆశ్చర్యం కలిగించింది. మీరు చూడండి, జూనియర్ ఆర్టిస్టులు పెట్టి రీల్స్ చేయడం, జూనియర్ ఆర్టిస్టులు పెట్టి వాయిస్ పాజిటివ్గా ఇప్పించుకోవడం, ఇంకా విరాళాల కోసం ఏ విధంగా వెంబడి పడుతున్నారు, ఇవన్నీ చూసిన తర్వాత అరే తొమ్మిది పది రోజులు వచ్చిన వరద రెండు మూడు లక్షల మందికి సంబంధించిన విషయం, దీన్ని డీల్ చేసేకి ఇన్ని రాజకీయ విమర్శలు చేస్తున్నారు, కొన్ని కుట్రలు అంటున్నారు, కేసులు పెడుతున్నారు, అరెస్టులు అంటున్నారు, సినిమాటిక్ స్టైల్లో రీల్ చేస్తున్నారు, విరాళాల కోసం అగ్గులాడుతున్నారు, విరాళాలు ఇవ్వండి పిలిపిస్తున్నారు. అదే వీళ్ళ పాలనలో కరోనా లాంటిది హిట్ చేసింటే ప్రపంచం అంతకు ముందెన్నడూ చూడనటువంటి అంత పెద్ద మహమ్మారి కనుక హిట్ చేసింటే పరిస్థితి ఎలా ఉండేది? అప్పుడు హిట్ చేసినప్పుడు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని డీల్ చేసిన విధానాన్ని చూస్తే నిజంగా అప్రిసియేట్ చేయకుండా ఉండలేము. జస్ట్ వీళ్ళ తొమ్మిది రోజులను, అప్పుడైనా రెండు సంవత్సరాలు, మొదటిసారి కరోనా, రెండోసారి కరోనా, ఎక్కడికక్కడ చనిపోయే వాళ్ళు, ఒకరినొకరు ముట్టుకునే పరిస్థితి లేదు, ఆసుపత్రుల్లో బిల్లులకు ఎవ్రీథింగ్ ప్రభుత్వమే. ఎక్కడే కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒకరిని బ్లేమ్ చేయలేదు. అది ఇట్లా రోడ్డు మీద జూనియర్ ఆర్టిస్టులు పెట్టుకొని రీల్స్ చేయించుకొని ప్రచారం చేయించుకోలే, రీల్స్ చేయించుకొని ఒకరి మీద అబండాలు వేయలే, అబండాలు వేయలే, బాధితుల మీద ఈ అధికారులు ఇలా అటువంటి పరిస్థితులు కనుక చేసుకొని కొట్టలే. కరోనాతో ఆసుపత్రులు చేరిన వాళ్ళకు చాలా పౌష్టికాహారం భోజనం ప్రభుత్వమే పెట్టింది. వాళ్ళు తిరిగి వెళ్ళేటప్పుడు వాళ్ళ ఖర్చులకు జేబుల్లో డబ్బులు పెట్టారు.
ఒక రోజు కాదు, తొమ్మిది రోజులు కాదు, పది రోజులు కాదు, నెల కాదు, రెండు సంవత్సరాలు. రెండు సంవత్సరాలు ఎక్కడ ఎవరు ఎన్ని తప్పుడు ప్రచారం చేసినా, దుష్ప్రచారం చేసినా, చివరికి మాస్క్ ఇవ్వలేదని చెప్పి డాక్టర్ని చంపేశారు, డాక్టర్ని చంపేశారు. అసలు ఆయన చనిపోవడానికి దీనికి సంబంధమే లేదు. ఒక్క మాస్క్ ఇవ్వలేదు అని చెప్పి దానికి లింకు పెట్టి ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తన మీద నిందలు వేసే ఈ బ్యాచ్ ఇంత ఉన్నా ఇన్ని లక్షల మంది కనీసం తిండి పెట్టలేని వాళ్ళు, ఒక రూపాయి ఇప్పటివరకు డబ్బు ఇవ్వని వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి మీద అప్పుడు అన్ని విమర్శలు చేసిన, ఆ స్థాయిలో నిందలేసిన తప్పుడు ప్రచారంతో ఎక్కడా వాళ్ళని బెదిరించలే, తప్పుడు ప్రచారం చేస్తున్నారు లీగల్గా చర్యలు తీసుకుంటామనలే, పత్రికలు ఎలా వార్తలు రాయాలో చెప్పలే, వాళ్ళ పని వాళ్ళు చేసుకొనియండి, పోనీయండి, వాళ్ళ పాపాన్ని వాళ్ళే పోతారు, మనమైతే ప్రజలకు మేలు చేద్దాము అని చెప్పి ఎంత జెన్యున్గా, ఎంత నీట్గా ఎక్కడే కనుక విరాళాలు ఇవ్వండి అని చెప్పి అడగలే. జూనియర్ ఆర్టిస్టులు లేరు, విరాళాలకు అడుక్కోవడాలు లేవు, పిచ్చి పిచ్చి ప్రచారం లేదు, పిచ్చి పిచ్చి ఎలివేషన్స్ లేవు, స్లో మోషన్స్లో వెనకాల సినిమా సాంగ్స్ యాడ్ చేసి అవి లేవు, అవి లేవు. మానవత్వంతో బాధితుల ఆక్రందనలు లేవు, ప్రభుత్వం సరిగ్గా చేయలేదు అని అప్రిసియేషన్స్ తప్ప. దేశంలోనే కరోనాను లీడ్ చేసిన రాష్ట్రాల్లో ఏపీనే టాప్ వన్ టాప్ టూలో ఉండేది. ఎంత జెన్యున్గా, ఎంత నీట్గా నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారో గెలిచారో పక్కన పెట్టేస్తే ఐదు సంవత్సరాల పాలనను మాత్రం అప్రిసియేట్ చేయకుండా ఉండలేము. మరీ ముఖ్యంగా కరోనా లాంటి మహమ్మారిని తను ఎంత అద్భుతంగా డీల్ చేశాడో, ఇలా తొమ్మిది రోజుల ఈ వరదలను డీల్ చేస్తున్న విధానాన్ని కనుక చూస్తే అబ్బా, ఇప్పుడు మళ్ళీ అప్రిసియేట్ చేయకుండా అయితే ఖచ్చితంగా ఉండలేము అబ్బా.